నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియచేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతం అవుతున్నారా ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా అయితే రండి విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో వివరాల కొరకు సంప్రదించండి నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్యా ఉపాసకులు శ్రీమతి జయప్రద గారు మంత్ర పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మ మీద రాజ ఫలితాలే చెప్పబోతున్నారా బోర్డు మీద అయితే రాశారు సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి అక్టోబర్ ఒకటో తారీఖు వరకు అవును ఇంచుమించుగా భాద్రపద మాసం మనకి తెలుగు మాసాల్లో చూసుకుంటే మరి ఎట్లాంటి ఫలితాలు నివ్వబోతోంది ఈ భాద్రపద మాసం ద్వాదశ రాశులకి అనేది ఒకసారి చెప్పండి అలాగే ఎంతవరకు దీని ఇంపాక్ట్ అనేది ఉంటుంది అనేది కూడా ఒక్కసారి క్లుప్తంగా చెప్పండి సో గోచార ఫలితాలు ఎప్పుడు కొనయింటే మన జన్మజాతకం ఉన్న వాళ్ళకి దశ అంత దశలు ఏం నడుస్తున్నాయి సో మహాదశ నడుస్తున్నప్పుడు ఆ మహాదశలో ఉన్న గ్రహాలు ఇక్కడ గోచారంలో ఎక్కడ ఉన్నాయి ఏ స్థానాలు ఉన్నాయి సో అవి మనకి ప్లస్ ప్లస్ అంటే మనకి అనుకూలమైన స్థానాల్లో ఉన్నాయి అనుకోండి ఆటోమేటిక్ అన్ని అనుకూలంగా రిజల్ట్ దొరుకుతాయి వ్యతిరేకమైన స్థానాల్లో ఉన్నాయి అనుకోండి ఇక్కడ అంత దశ బాగున్నప్పటికీ వ్యతిరేక దశ ఉంది కనుక దీని ఒక ఇంపాక్ట్ కొంచెం మనకి మన జాతకంలో పడుతుంది ఇది గోచార ఫలితాలు సో అసలు జాతకమే తెలియని వాళ్ళకి మా నామ రాశి ప్రకారం రాసి చూసుకున్న వాళ్ళకి వాళ్ళకి ఇది ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది సో నామ నక్షత్రాలు బట్టి నామ నక్షత్రం ఫిఫ్టీ పర్సెంట్ పనిచేస్తుంది ఎందుకంటే ఎప్పుడైతే ఒక నామాన్ని కంటిన్యూగా ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఆ వాడతారో దానికి ఒక ఎనర్జీ ఫార్మట్టి ఆ ఎనర్జీకి ఏ గ్రహం ఫ్రీక్వెన్స్ మ్యాచ్ అవుతుంది సో ఒక పేరు వాడుతున్నాము ఆ పేరులో వాళ్ళు వెళ్తున్నారు అంటే ఆ వాళ్ళ గత జన్మలో ఆ గ్రహాలకు అనుకూలం వల్ల వాళ్ళు ఈ జన్మలు తీసుకున్నారు సో అది రాసుకున్నా రాసుకోపోయినా ఆ గ్రహం అనుగ్రహం వల్ల వీళ్ళకి ఆ పేరుతో వస్తుంది అప్పుడు వాళ్ళకి ఆ రాసి ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ కనిపిస్తుంది హండ్రెడ్ పర్సెంట్ ఇవి సో జన్మ జాతకం ఉన్న వాళ్ళకి టైం ఆఫ్ బర్త్ కరెక్ట్ గా ఉన్న వాళ్ళకి వాళ్ళ జన్మ జాతకాన్ని ఫస్ట్ చూసుకొని దానికి అంత దశ ఏం నడుస్తుంది దాన్ని బట్టి ఈ రిజల్ట్ అప్పుడు ఇది పది పది పర్సెంట్ పనిచేస్తుంది అంత డిఫరెన్స్ ఉంటుంది ఎందుకంటే జాతకంలో అస్సలు బాగాలేదు జాతకంలో చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు చాలా కష్టపడుతున్నారు వాళ్ళకి గోచారంలో వాళ్ళ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయనుకోండి కాస్త ఊపిరి పీల్చుకున్నట్టుగా అమ్మయ్య ఏదో ఉపశమనం అంటే ఏదో ఒక పరిహారము ఒక రెమెడీ చేయడము దానివల్ల బయటపడ్డము ఏదో ఒక ఒక అనుగ్రహము ఏదో జరుగుతూ ఉంటుంది అన్న సో అలాంటి రిజల్ట్ వస్తుంది ఇది గోచార ఫలితాలు సో గోచారంలో మనకి మీనరాశిలో రాహు వృషభంలో గురువు తర్వాత సో మా కన్యా రాశిలో కేతువు కుంభరాశిలో శని భగవాడు ఉన్నాడు ఇది వర్ష ఇది వర్ష ఫ్రహాలు సో సంవత్సరం వరకు మారవి ఇవన్నీ అలాగే ఉంటాయి సో మాస ఫలితాలు మనం ఎందుకు చెప్పుకుంటామంటే రవి కుజుడు శుక్రుడు బుధుడు ఈ నాలుగు గ్రహాలు ప్రతి మాసం మారుతుంటాయి సో వీ ఇవి మెయిన్ ఇంపాక్ట్ ఇవ్వకపోయినప్పుడు కూడా ఇంపార్టెంట్ ఇంపాక్ట్ వీళ్ళతో ఎందుకంటే వీళ్ళు మెయిన్ గ్రహాలు ఏంటంటే గురువు ప్లస్ శని భగవాన్ పెద్ద పెద్ద దశలు కాకపోతే ఏంటంటే చిన్న చిన్న పనులు కావాలంటే మనం పెద్ద సీఎం దగ్గరికి వెళ్ళాం కదా సో అందే అలాంటి పనులు చేయడానికి వీళ్ళు మనకి ఉపయోగపడతారు రైట్ అంటే ఏంటి అంటే మనకు చిన్న ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ మన ఇంట్లో చిన్న ఆనందం గానీ ఇలాంటివన్నీ కావాలంటే బుద్ధుడు ఎక్కడ ఉన్నాడు శుకుడు ఎక్కడ ఉన్నాడు కుజుడు ఎక్కడ ఉన్నాడు చూసుకుంటే ఆటోమేటిక్ గా చిన్న చిన్న పనుల్లో మనం లీడర్షిప్ క్వాలిటీస్ కావాలి లేదా అధికారులతో మాట్లాడాలి రవి ఎక్కడ ఉన్నాడు ఆ రవి మనకి ఎలా యోగిస్తారు అది మాస ఫలితాలు రైట్ ఇది మనం చెప్పేది రైట్ అందుకే మాస ఫలితాలు మాస ఫలితాలు ఇక దిన ఫలితాలు అంటే చంద్రుడిని బేస్ చేసుకోండి చంద్రుని బేస్ చేసుకుని చంద్రుడు ఏ రాశి ఉంటే అది దిన ఫలితాలు అనేది అంత పెద్ద రిజల్ట్ ఉండదు కానీ మాస ఫలితాలు రిజల్ట్ ఉంటుంది ఖచ్చితంగా ఎందుకంటే రవి బుధుడు శుక్రుడు చూడడానికి చిన్న గ్రహాలు అయినప్పటికీ కూడా బాగా పనిచేస్తుంది ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది నెలలు కదండి నెల రోజులు నెల రోజులు అదే పదిహేను రోజులకి రవి కదా మనకి అలా తీసుకున్న కూడా మనకి రిజల్ట్ రైట్ మరి వృషభ రాశి వారికి ఎట్లాంటి ఫలితాలు ఇవ్వబోతోందండి ఈ సెప్టెంబర్ మాసం తప్పకుండా వృషభ వాళ్ళకి ఈ మాసం అనేది కొంచెం ఇబ్బందికరమైన మాసమే ఎందుకంటే ద్వితీయంలో కుజుడు తర్వాత వీళ్ళకి తృతీయంలో రవి తర్వాత మారితే ఆయన చతుర్థస్థానంలో రవి సో గా వీళ్ళకి ఉండే విషయాల్లో గురువు ఆల్రెడీ వీళ్ళకి వృషభంలో ఉన్నారు కనుక మా మామూలుగానే గురువు అక్కడ ఉండడం వల్ల డబ్బులు చాలా మందికి టైట్ నడుస్తూనే ఉంది సో ఫైనాన్స్ ఏర్పడడం కష్టం అవుతుంది వచ్చిన డబ్బు నిలబెట్టుకోవడం కష్టం అవుతుంది ఈ వృషభ రాశి వాళ్ళకి ఈ సంవత్సరం నుంచి అలాగే ఉంది వాళ్ళకి ప్లస్ ఈ మాసంలో ఇంకా ఎక్కువ ఖర్చు అధిక ఖర్చు అధిక అదేమంటారు ఉదాస ప్రయాసాన్ని అంటారు అలాగా అలసిపోతారు వేయ ప్రయాసాలతో కూడిన పనులు పాపం వాళ్ళకి ఇబ్బందులు సో ఏం పని చేసినా అదేదో స్టాండే సైకిల్ దొక్కినట్టుగా వాళ్ళ లైఫ్ గమ్యించదు అలసిపోతుంటారు అది వృషభ రాశి వాళ్ళకి ఈ మాసంలో ఉండేవి తర్వాత ద్వితీయంలో కుజుడు ఉండడం వల్ల మాట పట్టింపులు ఎక్కువ భార్యాభర్తల మధ్య చిన్న విషయానికి ఆ మామూలుగా అయితే మా అలవాటు అయిపోయి మామూలుగా మాట్లాడుకుంటారు అది పది పది కలిసిపోతుంటారు ఈ మాసంలో వీళ్ళు జస్ట్ నార్మల్ నార్మల్గా చిన్న మాట అన్నా సరే అది గట్టిగా తీసుకొని సీరియస్గా తీసుకొని అరు అరవడము మాట్లాడము గట్టిగా జరగడం అది భార్య అయినా భర్త అయినా ఎవరైనా సరే ఈ ప్రభావం పడుతున్న వాళ్ళ మీద ఆ ఖచ్చితంగా ఆ ప్రభావం పడడం వల్ల ఖచ్చితంగా వాళ్ళు అరుస్తారు ఇంత అరుస్తారు అంటే అది సర్దుపోయే వాళ్ళు కూడా సర్దుకోకుండా రివర్స్ అవడం రివర్స్ అవడం మాట్లాడడం జరుగుతూ ఉంటుంది తర్వాత కుటుంబంలో కాకుండా కుజుడు సంబంధ బాంధవాలంటే ఉద్యోగాల్లో అధికారులతోటి ఇతరుల విషయాల్లోని చాలా చిన్న చిన్న విషయాలు బయటికి వెళ్ళి ఒక బండి మీద వెళ్ళి వస్తున్నామంటే గొడవ అవుతుంది జాగ్రత్తగా ఉండడం మౌనంగా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ ఈ ఈ మాసం వాళ్ళకి పుష్పదాసు వాళ్ళకి మిగతా విషయాల్లో ఆర్థికంగా అనేది ఖచ్చితంగా కొంచెం ఇబ్బంది టైట్ గా నడుస్తుంది అది పెద్ద గొప్పగా ఏం లేదు వ్యాపార విషయాల్లో కొంచెం జాగ్రత్తలు వహించడం ఇంపార్టెంట్ తర్వాత మోసపోయే అవకాశం ఉంది ఈ మాసంలో సో ఎప్పుడు ఎంతకాలం ఇలా ఉంటామని చెప్పి లోన్స్కి వెళ్ళం కానీ లోన్స్ తీసుకోవడం కానీ చేయడం వల్ల ఇబ్బంది పడతారు సో ఈ మాసంలో వీళ్ళు లోన్స్ పెట్టుకోకూడదు ఎందుకంటే కుజుడు ద్వితీయ స్థానంలో ఉన్నప్పటికీ అప్పు ఎప్పటికి తీర్చలేరు అది చిన్నప్పైనా పెద్దఅప్పు తీర్చలేరు అది వెయ్యి రూపాయలైనా తీసుకొని చేయబోదలకి ఆ వెయ్యి రూపాయలు వాళ్ళకి ఇవ్వలేదు మీద ఇచ్చేస్తుంటారు అమ్మ బాబు ఎక్కువ జోలికి వెళ్ళకుండా వెళ్లకుండా అసలు దాని జోలు పట్టు దాన్ని తలుచుకోకుండా ఉండడం అప్పు ఇవ్వకూడదు అప్పు తీసుకోకూడదు అప్పు ఇచ్చినా బాదే రావు డబ్బులు అప్పు తీసుకున్నా తీర్చలేవు లాంగ్ తీర్చాల్సి వస్తుంది మంది ఏంటంటే క్రెడిట్ కార్డ్స్ వాడుతుంటారు కదా ఆ క్రెడిట్ కార్డ్స్ పేమెంట్ ఏ ఈ మాసంలో వాడిన పేమెంట్ తప్ప మీ అన్ని పేమెంట్ చేస్తారు వాళ్ళు ఈ మాసంలో కి వడ్డీ కడుతు ఉంటారు ఇది తీరదు అందుకని జనరల్ గా చాలా వరకు ఏంటంటే లోన్స్ జోలికి వెళ్లకుండా ఉన్నదాన్ని జాగ్రత్తగా వాడుకోవడం ఉన్నదాన్ని ఖర్చు పెట్టుకోవడం అనేది ఇంపార్టెంట్ తర్వాత కుజుడు ద్వితీయంలో ఉండడం తర్వాత రవి శుకురులు కలిసి ఉండడం వల్ల ఏంటంటే తీర్థయాత్రలు క్షేత్ర దర్శనము శుభకార్యాలు అన్నిటికీ వెళ్తారు అన్ని విషయాల్లో విందు విలాసాలు అన్ని బాగున్నాయి వీళ్ళకి అన్నీ బాగుంటాయి కొన కాకపోతే ఏంటంటే ఎక్కడికి వెళ్ళినా రిలేషన్స్ బ్రేక్ అనేది ఉంటుంది వాళ్ళకి సో బంధువులతో కానీ స్నేహితులతో కానీ ఆచితూచి మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్ సో వాళ్ళతో కొంచెం ఏదైనా మాట్లాడిన జన జనరల్గా మాట్లాడినా సరే అది పెద్ద గొడవగా మారిపోతుంది అది పెద్ద ఇంకా మళ్ళీ మారలేదు ఎప్పుడు రాని వాళ్ళకు కూడా కోపం వస్తుంది ఈ మాసంలో అంటే అసలు మా వాళ్ళు నోట్లోంచి మాటే రాదండి చాలా శాంత స్వభావం ఉన్న వాళ్ళకు కూడా ఈ మాసంలో వాళ్ళకి ఆటోమేటిక్గా నోట్లోంచి మాటలు రావడం అసభ్యంగా మాట్లాడడం జరుగుతుంది దాని వల్ల ఏంటంటే ఒకసారి మాట్లాడారు కదా అది మర్చిపోలేదు అని చెప్పి జీవితాంతం వాళ్ళని వేధిస్తూ సో లోనే అంతే అంతే ఏదైనా అంతే సో అందుకని కొంచెం వీళ్ళు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండడం మాక్సిమం ఏంటంటే అన్నడితే హ్యాపీగా ఫోన్లన్నీ అవాయిడ్ చేయడం కామ్ ఉండడం రాశి అధిపతి నీచ ఉన్నాడు శుక్రుడు అదేమైనా ఇంపాక్ట్ చూపిస్తుందా దానికి అది ఇంకా టైం పడుతుంది దానికంటే బిఫోర్ ఈ కుజ్జుడు ఇక్కడ ఉండడం వల్ల ముందు చేయాల్సి జరగాల్సిన జరిగిపోతాయి ఇంకా అది అది నీచపడడం దాని వల్ల వచ్చే ఇంపాక్ట్ అనేది కంటే ఈ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది ఇప్పుడు జనరల్ గా మాట బయటకు వెళ్తే ఏదో సింగల్ ఏదో గొడవపడ్డం ఇబ్బంది పడ్డం ఇవి జరుగుతుంటాయి ఇది ఇవి గా వీళ్ళు వీళ్ళు శాంతం వెళ్దాం అని అవతల వాళ్ళు ఏదో వీళ్ళు రచ్చబడుతుంటారు మాట్లాడుతుంటారు దీనివల్ల ఇబ్బంది పడతారు సో ఈ విషయంలో జాగ్రత్తగా తీసుకోవాలి తర్వాత ఆరోగ్య విషయంలో కొంచెం బాగా టెన్షన్ తీసేసుకోవడం అంటే ఇప్పుడు ఆర్థికంగా వీళ్ళకి స్లోగా ఉంటుంది దానివల్ల నెక్స్ట్ కట్టాల్సిన ఏంటి అని దాని మీద ఎక్కువ స్ట్రెస్ తీసుకోవడం వల్ల ఏంటంటే కంటికి సంబంధించిన ఇబ్బంది పడే అవకాశం కంటి నరాలు తినే అవకాశం ఉంటుంది హార్ట్ కు సంబంధించిన ఇబ్బంది ఉంది సో ఈ రెండు జాగ్రత్తగా మనం కాపాడు కాపాడుకోవాలి కనుక ఆరోగ్యం ఇంపార్టెంట్ కనుక వరకు మెడిటేషన్ చేయడం గా ఉండడం తక్కువ మాట్లాడడం ఎంతవరకు అంతవరకు అవాయిడ్ చేయడం ఫంక్షన్స్కి అవాయిడ్ చేయడం ఫంక్షన్స్ బాగా వస్తుంటాయి పిలుస్తూ ఉంటారు రండి రండి రండిని ఆహ్వానించి అవమానించి పంపిస్తుంది అమ్మ వెళ్ళకుండా ఉండడం ఉత్తమం అది దైవారాధన విషయం ఒక్కసారి చెప్పండి ఇంత కొంచెం నెగిటివ్ పీరియడ్ గా మీరు కన్సిడర్ చేస్తున్నారు కాబట్టి ఏ దైవారాధన వీటిని అధిగమించేటటువంటి శక్తిని ఇస్తుంది అనుకోవచ్చు తప్పకుండా దుర్గా అమ్మవారి ఆరాధన చేయాలన్న ఎందుకంటే వృషభ రాశి వాళ్ళకి రావు అక్కడ వచ్చేస్తాను సో అందుకనే ఏంటంటే కొంచెం మాయలో పడకుండా ఏ ఇబ్బంది పడకుండా ఉండాలి ఏ అవమానం పడకుండా ఉండాలంటే దుర్గా అమ్మవారిని ఆరాధించడం ధైర్యంగా ఉండడం మెయిన్ ధైర్యం ఉండాలి వీళ్ళకి సొమ్ము ఎలా ఈ సమస్య ఎలా తీరుతుంది అనే ఫీలింగ్ లేకుండా ఉండడానికి ధైర్యంగా ఉండడానికి దుర్గమ్మ ఆరాధన దుర్గా సప్త శ్లోకి పారాయణ కానీ అవేమీ రావంటే దుర్గా అమ్మ దేవాలయానికి వెళ్ళి ప్రదక్షిణాలు చేయడం శుక్రవారం శుక్రవారం ఇంట్లో దీపారాధన పొద్దున్న సాయంత్రం చేయడం ఇది చేయడం వల్ల ఈ మాసం అంతా వీళ్ళు అలా గట్టెక్కాలని మనం స్ఫూర్తిగా కోరుకుంటూ ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మీరు గురించి తెలుసుకున్నాం థ్యాంక్ యూ అండి నమస్తే నమస్తే అమ్మ శ్రీమాంతి నమః